Hi guys, welcome back to Lucky Vlogs. నా పేరు లక్ష్మి అండి. ఇది నా సెకండ్ యూట్యూబ్ ఛానల్. ఇది my first video అండి. ఓకేనా గాయస్, ఈరోజు ఈ వీడియోలో నేను పూజల గురించి, వ్రతాల గురించి, యాత్రల గురించి నాకు తెలిసినటివన్నీ నేను షేర్ చేసుకుంటాను గాయస్. ఓకేనా గాయస్, మాది గూడూరు, నెల్లూరు జిల్లా గాయస్. ఓకేనా గాయస్, ఇదిగోండి ఇక్కడ మేము మా ఇంటికాడ నుంచి ఈరోజు జగన్నాథ రథయాత్ర, అందుకని మా ఇంటి దగ్గర నుంచి జగన్నాథ రథయాత్రకు మేము బయలుదేరుతున్నాం గాయస్. ఓకేనా గాయస్, ఇదిగోండి ఇక్కడ నేను మా అమ్మ ఆటోలో వెళ్తున్నాం గాయస్. ఆల్రెడీ ఆమె మా అమ్మ గాయస్, మా అమ్మ పేరు మంగమ్మ. ఓకేనా గాయస్, నా పేరు లక్ష్మి. ఓకేనా, మాది గూడూరు గాయస్. ఇక్కడ చూడండి, ఇక్కడ మేము ఆటోలో బయలుదేరుతున్నాము. ఇది నా first vlog guys, please subscribe చేయండి గాయస్. ఓకేనా, ఇక్కడ మేము టెంపుల్కి వెళ్తున్నాం గాయస్. ఇదిగోండి, ఇది మా సొసైటీ సెంటర్లో శ్రీ శ్రీ పేరంటాల నారాయణమ్మ తల్లి దేవస్థానం గాయస్. ఓకేనా, ఇది చాలా పవర్ఫుల్ దేవస్థానం గాయస్. ఇక్కడ అమ్మవారికి చాలా శక్తులు ఉంటాయి. ఓకేనా గాయస్, ఇదిగోండి చూడండి, ఫస్ట్ మేము ఇక్కడి నుంచే మాకు రథం అనేది ఊరేగిస్తారు గాయస్. అందుకని ఫస్ట్ ఈ యొక్క గుడిలో మేము వెళ్ళి ముందు ప్రార్థన చేసుకొని వస్తాము. I mean నమస్కారం, అమ్మవారికి దర్శనం చేసుకొని దండం పెట్టుకొని వస్తాం గాయస్. గుళ్ళో అమ్మవారిని ఫోటో తీయకూడదు, అక్కడ పూజారి చెప్పారు, అందుకని చెప్పి నేను తీయలేదు గాయస్. చూడండి ఎంత బాగా పూలతో అలంకరించారో చూసారా గాయస్, అక్కడ ఉన్నారు కదా అమ్మవారు. అదేవిధంగా ఇదిగోండి గాయస్, చాలామంది గుడికి వచ్చారు. చూడండి, ఆ పక్క రావి చెట్టు, యాప చెట్టు ఉంది. ఇక్కడ మా అమ్మ ప్రదక్షిణలు చేసి వచ్చేసి గుళ్ళో పూజారి వచ్చి పూజ చేస్తుంటే హారతి కోసం వెయిట్ చేస్తున్నాము. ఇదిగోండి గాయస్, గర్భగుడిలో దేవతని చూపించకూడదు అంటారు కదా, అందుకని చెప్పి చూపించలేదు. జనాభా ఉన్నారు గాయస్. ఇదిగోండి ప్రసాదం తీర్థం పెడుతున్నారు ఇక్కడ. ఓకేనా గాయస్, ఇక్కడ చూడండి, దాని ముందే స్టేజ్ పెట్టారు. ఈ స్టేజ్ దగ్గర ఆఫ్టర్నూన్ ప్రోగ్రామ్స్ చేశారంట గాయస్, మార్నింగ్ నుంచి. కానీ మేము వెళ్ళలేదు. మీటింగ్ కూడా పెట్టారంట, మీటింగ్ పెట్టి మాట్లాడారంట గాయస్ జగన్నాథ రథయాత్ర గురించి. ఆఫ్టర్నూన్ నుంచి రథయాత్ర జరిగింది. ఇదిగోండి గాయస్, గుడి కాడి నుంచి వచ్చి కొంచెం ముందు గుడి పక్కకు వెళ్తే రోడ్డు దగ్గర ఇదిగోండి గాయస్, రథం ఈ విధంగా రెడీ చేశారు. చూసారా గాయస్, ఈ విధంగా రథాన్ని రెడీ చేసి పెట్టారు గాయస్. చూడండి ఎంతమంది జనాభా ఉన్నారో. మేమైతే కొంచెం టయానికి వెళ్ళాము. మా తమ్ముడు ముందుగా వెళ్ళి ఫోన్ చేశాడు, రండి మీరు ఎంతసేపు అని.
అందుకే వెళ్ళాం గాయస్. చూసారు అది వెనక పక్క. ఇక్కడ జనాభా చూడండి గాయస్, ఎంతమంది ఉన్నారో. ఇదిగోండి గాయస్, రథం అనేది ఈ విధంగా రెడీ చేశారు. హరే రామ హరే కృష్ణ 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 హరే హరే. చూసారా గాయస్, శ్రీకృష్ణుడు బలరాముడు సుభద్రాదేవి రథోత్సవం గాయస్. ఓకేనా, జగన్నాథ రథోత్సవం, పూరీ జగన్నాథ రథోత్సవం గాయస్. మా యొక్క గూడూరులో ప్రతి ఇయర్ ఈ పూరి జగన్నాథ రథయాత్ర చేస్తారు గాయస్. ఓకేనా, ఇక్కడ చూడండి అందరూ ఈ విధంగా రెడీ అయి ఉన్నారు. ఇక్కడ పూజ చేసి అప్పుడు ఆ రథాన్ని కదిలిస్తారు గాయస్. ఓకేనా, ఇక్కడ చూడండి గాయస్, అందరూ ఫోటోలు తీసుకునే వాళ్ళు ఫోటోలు తీసుకుంటూ, ఇదిగోండి సుభద్రాదేవిని బలరాముణ్ణి శ్రీకృష్ణుని ఎలా రెడీ చేశారో చూసారా గాయస్. అక్కడ హరే కృష్ణ అని చెప్పి తీశారు. ఇదిగోండి ఇక్కడ ఈ లేడీ ఆమె జెండా ఊపుతుంది, అప్పుడు రథం కదిలిస్తారు గాయస్. అదిగోండి చూడండి, ఇక్కడ దేవుడి విగ్రహ ప్రతిష్టలు, అంటే ఊరేగింపు విగ్రహ ప్రతిష్టలు గాయస్ అవి. ఓకేనా, అక్కడ ఒక సారు ఆ సాంగ్ పాడుతూ హరే రామ హరే కృష్ణ అని చెప్పి చెప్తూ మా అందరికీ స్టేజ్ యొక్క మాటలు చెప్తున్నాడు గాయస్. ఇదిగోండి అందరూ ఇక్కడ జనాభా అంతా రెడీగా ఉన్నారు పూజ చేసేందుకు. I mean అది కూడా అందరూ ఫోటోలు తీసుకునే వాళ్ళు అందరూ. నేను జూమ్ చేసి వీడియో తీశాను గాయస్, అందుకే ఎక్కడో ఉన్నాను నేను, జూమ్ చేశాను, జూమ్ చేసి వీడియో తీశాను గాయస్. ఇదిగోండి అందరూ జగన్నాథ రథయాత్ర కోసం రథం బయలుదేరాలని చెప్పి పూజ చేస్తున్నారు. అదిగోండి గాయస్, అక్కడ గంట, అక్కడ ఇదిగోండి ధూపం వేస్తున్నారు. అదిగోండి ఒక స్వామి ఉన్నారు కదా, అదిగోండి కొంచెం ఆరెంజ్ కలర్ షర్టు వేసుకున్న స్వామి, ఆ స్వామి పూజ చేస్తూ, ఇదిగోండి ఇంకో స్వామి కూడా పెద్ద స్వామి వచ్చారు, ఆ స్వామి కూడా పూజ చేస్తున్నారు గాయస్. ఇక్కడ వాళ్ళు అవన్నీ రెడీ చేసుకున్న తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత రథం అనేది కదులుతుంది గాయస్. ఇదిగోండి ఇక్కడ ఈ లేడీ ఈమె ఉంది కదా, ఆమె జెండా ఊపుతుంది. జెండా ఊపినప్పుడు రథం అనేది కదిలిస్తారు గాయస్. ఓకేనా, అదిగోండి ఆ జెండా అనేది పట్టుకో ఉన్నారు. జెండా ఊపినప్పుడు రథం అనేది కదిలిస్తారు గాయస్. ఇదిగోండి ఇక్కడ అందరూ రథం పట్టుకొని ఉన్నారు. అదిగోండి గాయస్, తాడు అందరూ వరుసగా పట్టుకున్నారు. కొంతమంది కొద్దిసేపు, కొంతమంది కొద్దిసేపు, కొంతమంది కొంచెంసేపు, కొంతమంది కొంచెంసేపు. ఇక్కడ అందరూ ఫుల్గా అయిపోయారు మేము వెళ్ళేటప్పటికి గాయస్. చూసారు కదా, ఆమె మా మమ్మీని తీశాను. అదిగోండి గాయస్, అంటే జూమ్గా చూపించాను కదా లేడీ, ఆమె మా మమ్మీ గాయస్. ఓకేనా, ఇగో చూడండి జగన్నాథ రథయాత్ర గురించి ఇక్కడ అంతా రెడీ చేస్తున్నారు. ఇదిగోండి పూలు అవన్నీ వేస్తున్నారు, అక్కడ మాట్లాడుతున్నారు గాయస్. ఇదిగోండి అంకుల్ జెండా పట్టుకో ఉన్నారు, రెడ్ జెండా, ఇంకో గ్రీన్ జెండా కూడా ఉంది గాయస్. ఆ జెండాలు కానీ అంటే ఊపితే రథం అందరం కదిలిస్తారు. చాలా మంది పట్టుకో ఉన్నారు గాయస్ రథాన్ని. ఇదిగోండి శ్రీకృష్ణుడు, బలరాముడు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళ పండుగ గాయస్.
సుభద్రాదేవి,
మా గూడూరులో ఈ పండుగని ఫేమస్గా చేస్తారు. ఇదిగోండి గాయస్, అన్నదానం కూడా చేస్తారు గాయస్. ఈ రథం అందరూ కొంచెం సేపు కొంచెం సేపు పట్టుకుంటాం గాయస్, ఓకేనా? ఇక్కడ చూడండి, అక్కడ పూజ అన్నీ చేసి మైక్ సెట్లో పాడుతూ సాంగ్ పాడుతూ మాటలు చెప్తూ ఉన్నారు. ఇదిగోండి ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళు అలాగే పోలీస్ వాళ్ళు రథం లాగేటందుకు చాలామంది వచ్చారు గాయస్. ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇక్కడ బాగా కనిపిస్తుంది కదా, శ్రీకృష్ణుడు, బలరాముడు, అలాగే సుభద్రాదేవి, అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల రథోత్సవం గాయస్ ఇది. ఇదిగోండి చూడండి ఎంత బాగా కన్నులు విందుగా ఉంది గాయస్. ఈ యొక్క మా గూడూరులో రథయాత్ర అనేది ప్రతి ఇయర్ చేస్తారు గాయస్, ఓకేనా? శ్రీకృష్ణుడి రథయాత్ర. ఇదిగోండి గాయస్, ఆ ఆంటీ జెండా ఊపుతుంది గాయస్. జెండా ఊపినప్పుడు అందరూ రథాన్ని కదిలించాలి గాయస్. ఇదిగోండి చూడండి, పూజ అయిపోయింది. ఇక్కడ అన్నీ అక్కడ కెమెరా అన్నీ పట్టుకునే వాళ్ళంతా చూడండి, లైటింగ్స్ అన్నీ బాగా డెకరేషన్ చూడండి ఎంత బాగా చేశారో. ఇంకా ఆమె జెండా ఊపిన తర్వాత అందరూ రథాన్ని కదిలిస్తారు గాయస్, ఓకేనా? ఇక్కడ చూడండి గాయస్, ఈ విధంగా చూడండి, ఇక్కడ జనాభా అందరూ రెడీగా ఉన్నారు. కొంతమంది పట్టుకో ఉన్నారు, కొంతమంది వచ్చి వెనకాల ఉన్నారు. వాళ్ళు వదిలేస్తే మళ్ళీ పట్టుకోవచ్చు అని కొద్దిసేపు కొంచెం కొంచెంసేపు కొంచెం అని అందరూ పట్టుకో ఉన్నారు గాయస్. ఇదిగోండి శ్రీకృష్ణుడు, బలరాముడు, సుభద్రాదేవి గాయస్. ఇదిగోండి ఈ విధంగా ఉంది గాయస్. ఇక్కడ రథం లాగుతారు. రథం లాగిన తర్వాత అందరూ స్టార్ట్ చేస్తారు గాయస్. ఇది ఊరంతా ఊరేగిస్తారు గాయస్. గూడూరు మొత్తం మొత్తం ఊరేగిస్తారు గాయస్ ఈ రథాన్ని. అందరూ కొంచెం కొంచెం సేపు ఊరేగిస్తారు గాయస్, ఓకేనా? ఆమె ఉంది కదా ఆంటీ, ఆ ఆంటీ ఆ జెండాను కానీ ఊపితే ఖచ్చితంగా రథం అనేది కదులుతుంది గాయస్, ఓకేనా? ఇక్కడ చూడండి అందరు రెడీగా ఉన్నారు. అక్కడ ఏదో పని చూసుకుంటున్నారు కొంచెం. అంతా రెడీ అయిన తర్వాత ఆ ఆంటీ ఖచ్చితంగా, అదిగోండి గాయస్ ఈమె మా మమ్మీ. ఇదిగోండి గాయస్, ఇప్పుడు రథాన్ని కదిలిస్తారు గాయస్, ఓకేనా గాయస్? ఇదిగోండి రథాన్ని కదిలించడం, ఇక్కడ యొక్క జనసాంద్రతను అందరినీ చూసి కన్నులు విందులుగా జరిగే ఈ జగన్నాథ రథయాత్రను చూడండి గాయస్. నేను ఈ జగన్నాథ రథయాత్ర స్టోరీ చెప్తాను గాయస్ మీకు, ఓకేనా? ఈ యొక్క కన్నులు విందైన జగన్నాథ రథయాత్ర గురించి చూసి స్టోరీ కూడా తెలుసుకోండి గాయస్. ఇక్కడ వాళ్ళందరూ రథం లాగుతారు, వాళ్ళని చూస్తూ స్టోరీ కూడా చెప్తాను గాయస్, ఓకేనా?
పూరీ జగన్నాథ రథయాత్ర భారతదేశంలో అత్యంత ముఖ్యమైన పండుగ గాయస్. ఇది ఒక పెద్ద పండుగ, ఓకేనా? సుభద్రాదేవి, బలరాముడు, శ్రీకృష్ణుడు ముగ్గురిని ఊరేగింపుగా జరుపుకునే ఈ పండుగ గాయస్.
ఈ పండుగ ప్రతి సంవత్సరం ఒరిస్సాలో పూరీ నగరంలో జరుగుతుంది గాయస్. ఈ యాత్రలో పూరి జగన్నాథుడు, అతని సోదరుడు బలభద్రుడు, అలాగే సోదరి సుభద్రలను ఊరేగింపుగా తీసుకువెళ్తారు గాయస్. ఈ యాత్ర గుండీచా ఆలయం నుండి ప్రారంభమై జగన్నాథ ఆలయానికి తిరిగి వచ్చి ముగిస్తుంది గాయస్. ఈ జగన్నాథ రథయాత్ర మూలాలు పురాతన కాలం నాటివి గాయస్.
పురాణాల ప్రకారం ఇంద్రుడు అనే రాజు శ్రీకృష్ణుడు, బలరాముడు, అలాగే సుభద్రుల యొక్క విగ్రహాలను పూరిలో ప్రతిష్ఠించారు గాయస్. ఓకేనా? ఒకసారి శ్రీకృష్ణుడు, సుభద్రుడు, అలాగే బలరాముడు తమ పట్టణమైన ద్వారకా నుండి పూరికి వచ్చారని పూరిలో ఉన్న ప్రజలు వాళ్ళని ఊరేగింపుగా ఊరేగించాలని కోరుకుంటారు గాయస్ రథాలపై. అందుకే ఈ రథయాత్ర అనేది జరుగుతుంది గాయస్. అప్పటి నుండి ఈ రథయాత్రను పెద్ద పండుగగా ఊరేగింపుగా చేస్తారు గాయస్. ఈ రథయాత్రలో 3 రథాలను తయారు చేస్తారు గాయస్. ఒక రథంలో శ్రీకృష్ణుడిని, ఒక రథంలో సుభద్రను, అలాగే ఒక రథంలో బలరాముణ్ణి ఊరేగింపుగా నిర్వహిస్తారు గాయస్. ఈ యాత్ర గుండీచ నగరం నుండి ప్రారంభమవుతుంది గాయస్. 7 రోజుల పాటు ఈ యాత్రను కొనసాగిస్తారు గాయస్. గుండీచ నగరం నుండి యాత్ర అనేది ప్రారంభమవుతుంది గాయస్. 7 రోజులు వాళ్ళు గుండీచ దగ్గరే ఉంటారు గాయస్. 7వ రోజు పూరి నగరానికి వస్తారు గాయస్. ఈ యాత్రలో లక్షల మంది భక్తులు పాల్గొంటారు గాయస్. ఈ పండుగ హిందూ మతంలో ప్రత్యేకమైనది గాయస్, ప్రీతికగా నిర్వహిస్తారు గాయస్. ఈ రథయాత్ర భక్తి, ప్రేమ, ఐక్యతకు విలువైనది గాయస్, అలాగే ప్రధానమైనది కూడా గాయస్. ఈ యాత్రల్లో పాల్గొనడం వల్ల భక్తులు దేవునిని దగ్గరకు చేరుకుంటారని, అలాగే పాపాల నుండి విముక్తి చెందుతారని భక్తుల విశ్వాసం గాయస్. ఈ జగన్నాథ రథయాత్ర ఒరిస్సా రాష్ట్రానికే కాకుండా భారతదేశంలో ఒక ముఖ్యమైన పండుగగా, ఒక ప్రత్యేకమైన పండుగగా నిలుచుకునింది గాయస్. గాయస్, ఇక మా గూడూరులో ఈ పండుగను ఎలా జరుపుకుంటారో చెప్పేదా గాయస్. మా గూడూరులో పూరీ జగన్నాథ రథయాత్ర శ్రీ శ్రీ పేరంటాల నారాయణమ్మ దేవస్థానం అమ్మవారి గుడి దగ్గర నుంచి ప్రారంభమవుతుంది గాయస్. ఈ జగన్నాథ రథయాత్ర నారాయణమ్మ దేవస్థానం నుంచి ప్రారంభమయ్యి పట్టణం మొత్తం తిరిగి ఆఖరిగా డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్ దగ్గర నిలుస్తుంది గాయస్.
ఈ రథయాత్ర జూలై 5న 2025న గూడూరులో జరిగింది గాయస్. ఈ రథయాత్ర మా గూడూరులో కన్నుల పండుగగా నిర్వహిస్తారు గాయస్. చూడండి, ఇక్కడ అందరు రథం లాగుతూ ఈ యొక్క సుభద్ర, శ్రీకృష్ణుడు, బలరాములుని ఊరేగింపుగా తీసుకొస్తున్నారు గాయస్. చూడండి, ఇక్కడ పూలు చల్లుకుంటూ ఇలా అందరూ కొంచెం కొంచెం సేపు రథం లాక్కుంటూ పట్టణం మొత్తం ఊరేగిస్తారు గాయస్. హిందూ సంప్రదాయ ప్రకారం మన సంస్కృతి సంప్రదాయంలో కులమతాలు ఐక్యతగా నిర్వహించే ఈ రథోత్సవం గాయస్, పూరీ జగన్నాథ రథోత్సవం. ఈ పండుగలలో రథాన్ని లాగడం వల్ల భక్తులు పుణ్యం చేకూరుస్తుందని భక్తుల యొక్క విశ్వాసం గాయస్. ఈ రథయాత్రలో భక్తులు దేవుళ్ళను చేరుకోవడానికి ముఖ్య అవకాశం గాయస్. దేవుళ్ళను దగ్గర నుంచి స్మరించుకోవడానికి ముఖ్య అవకాశం ఈ రథయాత్ర గాయస్. గూడూరు నగరంలో జరిగే జగన్నాథ రథయాత్రలో భక్తులు ఎక్కువ సంఖ్యలో పాల్గొంటారు గాయస్. గూడూరులోనే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి, పట్టణాల నుంచి కూడా వచ్చి ఈ రథయాత్రలో పాల్గొంటారు గాయస్. భక్తులు, ప్రతి ఒక్క భక్తులు ఈ రథయాత్రలో పాల్గొంటారు గాయస్. పూరి జగన్నాథుని దర్శనం కోసం పెద్ద సంఖ్యలో ఈ రథయాత్రలో భక్తులు అనేది ఎక్కువ మొత్తంలో పాల్గొంటారు గాయస్. పట్టణం మొత్తం వీధుల్లో ఈ రథాన్ని లాగుతారు గాయస్. అందరూ కొంచెం కొంచెం సేపు ఈ రథాన్ని ఊరేగిస్తారు గాయస్. నారాయణమ్మ గుడి, పేరంటాల దేవస్థానం గుడి దగ్గర ప్రారంభమైన ఈ రథ మహోత్సవం డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్ దగ్గర ముగిస్తుంది గాయస్. ప్రతి ఒక్క భక్తులు ఈ రథంలో కొంచెం సేపు కొంచెం సేపు పాల్గొని ప్రతి ఒక్క భక్తులు ఈ రథాన్ని లాగుతారు గాయస్. పట్టణం మొత్తం ఊరేగింపుగా కన్నుల విందుగా జరుగుతుంది గాయస్ ఈ జగన్నాథ రథయాత్ర. చూసారా గాయస్, ఇక్కడ నేనే, నా పేరు లక్ష్మి గాయస్. ఇదిగోండి, నేను కొద్దిసేపు రథాన్ని లాగి మీకు చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను గాయస్. ఈ రథయాత్ర అనేది శ్రీ శ్రీ నారాయణమ్మ పేరంటాల దేవస్థానం సొసైటీ సెంటర్ నుండి టౌన్ మొత్తం తిరిగి, మాడ వీధుల్లో మొత్తం తిరిగి ఆఖరికి డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్ దగ్గర నిలుస్తుంది గాయస్. ప్రతి ఒక్కరు ఈ రథాన్ని లాగుతూ పాల్గొంటారు గాయస్. చూడండి, కన్నులు విందులుగా జరిగే జగన్నాథ రథయాత్ర గాయస్. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి టౌన్ మొత్తం ఊరేగించుకుంటూ తీసుకొస్తారు గాయస్. డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్ దగ్గర ఈ రథయాత్రని ముగిస్తారు గాయస్. ఆఫ్టర్నూన్ 2 are 3 ఓ క్లాక్కి స్టార్ట్ చేసి ఈవినింగ్ 10, 11 అలా అవుతుంది గాయస్. చూడండి, ఈ విధంగా అందరూ కొంచెంసేపు కొంచెంసేపు ఈ రథాన్ని లాగుతూ తీసుకొస్తారు గాయస్. భక్తులు వారి యొక్క ఓపిక సహనం మేరకు గాయస్. ఇక్కడ చూడండి, ఈ విధంగా తీసుకొని వస్తారు గాయస్ రథాన్ని. ఓకేనా గాయస్? నేను చాలాసేపు లాగాను, మధ్యలో వీడియో తీసుకుంటున్నాను గాయస్. కొంచెంసేపు లాగుతూ కొంచెంసేపు వీడియో తీసుకుంటున్నాను. అలాగే భక్తులు ఎవరి అవకాశం మేరకు అలాగే లాగుతూ వస్తారు గాయస్. కొందరు కొద్దిసేపు వరకు లాగితే మరికొందరు కొంచెంసేపు వరకు లాగుతారు. నేను ఫస్ట్లో కొద్దిసేపు స్టార్ట్ చేశాను, మిడిల్లో ఆగాను, అలాగే మళ్ళీ స్టార్ట్ చేశాను. అలాగా లాస్ట్ వరకు ఉండి ఆగుతూ అలాగే స్టార్ట్ చేస్తూ ఈ రథాన్ని లాగాం గాయస్. చూడండి, భక్త జనంతో కలకలలాడుతున్న పూరీ జగన్నాథ రథయాత్ర. మా గూడూరులో జరిగే పూరీ జగన్నాథ రథయాత్ర కన్నుల విందుగా జరుగుతుంది గాయస్. చూడండి, ప్రతి ఒక్క భక్తులు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కలిసి జరుపుకునే పండుగ గాయస్ ఈ పూరీ జగన్నాథ రథయాత్ర గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఒక పక్క లేడీస్, ఒక పక్క జెంట్స్. ఫస్ట్ అట్లా లాగారు, ఆ తర్వాత ఎవరు వీలుని బట్టి వాళ్ళు లాగుతూ వచ్చేసారు గాయస్. నేను కొంచెంసేపు కొంచెంసేపు లాగుతూ కొద్దిసేపు వీడియో తీసుకుంటూ ఉన్నాను గాయస్. చూడండి, మా అమ్మ మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పట్టుకొని పట్టుకోవడం వదలడం, ఆ తాడిని అసలుకి వదలలేదు గాయస్, పూర్తిగా లాగుతూనే ఉంది. ఇదిగోండి గాయస్, ముందు చూడండి కెమెరా పోతూ ఉంది. ఇదిగోండి గాయస్, ఈ విధంగా రథం అనేది లాగుతున్నారు గాయస్. చూసారా? ఇక్కడ చూడండి, పూరీ జగన్నాథ రథయాత్ర. చూడండి గాయస్, పూలు అందరి మీద చల్లుకుంటూ వచ్చారు గాయస్. వాళ్ళు పూలు ఇస్తూ ఉంటారు గాయస్.
ఆ రథం పైన ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్తే కొంతమంది భక్తులకి పూలు ఇస్తారు. నాకు మరి ఇన్ని పూలు ఇచ్చారు. నేను కూడా రథం లాగకుండా నార్మల్గా ఉన్నప్పుడు నేను కూడా భక్తుల పైన పూలు చల్లుతూ వచ్చాను గాయస్. చూసారా? ఈ విధంగా కన్నులు విందుగా జరిగే మా గూడూరు నగరంలోని పూరీ జగన్నాథ రథయాత్ర చూస్తున్నారా గాయస్? చూడండి, జనసాంద్రతతో మా పూరీ జగన్నాథ రథయాత్ర అనేది కళకళలాడుతుంది గాయస్. చూసారా? చూడండి గాయస్, భక్తులు రథాన్ని లాగుతూ ఉన్నారు గాయస్. ఇదిగోండి, మధ్యలో కొద్దిసేపు ఆగమంటారు పూజారి వాళ్ళు. అలాగ ఆగుతూ భక్తులకి కొంచెం రెస్ట్ ఇస్తూ అలాగే కొద్దిసేపు మళ్ళీ లాగమంటూ
ఇలా వాళ్ళ యొక్క పాటలు. ఇదిగోండి గాయస్, ఇక్కడ ఒక అంకులు మైక్ పట్టుకో ఉన్నాడు కదా, ఆ అంకులు మధ్యలో పాట పాడుతూ ఉంటారు గాయస్. ఇదిగోండి, అక్కడ కెమెరా మ్యాను ఒక బండి పైన కెమెరా పట్టుకొని ఆ యొక్క అంతా షూట్ చేస్తున్నారు గాయస్. చూడండి, జనసాంద్రతతో కన్నులు విందులుగా పూరి జగన్నాథ రథయాత్ర జరుగుతుంది గాయస్. మా గూడూరు పట్టణంలో ఫేమస్ అండి. చూడండి, హరే రామ హరే కృష్ణ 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 హరే హరే. చూసారా, సుభద్రాదేవి, శ్రీకృష్ణుడు, బలరాముడు, జగన్నాథ రథయాత్ర. అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళకి ప్రీతికరమైన ఫెస్టివల్ గాయస్ ఇది పూరి జగన్నాథ రథయాత్ర. చూసారా గాయస్, ఈ విధంగా ఇక్కడ ఆపేశారు. కొంతమందికి రెస్ట్ ఇచ్చారు గాయస్, ఎందుకంటే అలసిపోతారు కదా రథం లాగి లాగి కొంతమంది అలసటగా ఉండేదానికి కాసేపు రెస్ట్ ఇచ్చారు. చూడండి, చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, మిడిల్ ఏజ్ వాళ్ళు అందరూ, ఒకరని లేదు, అందరూ ఈ యొక్క రథయాత్రలో పాల్గొన్నారు గాయస్. 6 నెలల బిడ్డల కాడించి కూడా ఈ రథాన్ని పట్టించి లాగిచ్చారు గాయస్. రథాన్ని జస్ట్ అటు పట్టించారు. 6 నెలల బిడ్డ అంటే ఎంత ఉంటుంది, చిన్న పాపే కదా. అట్లాగుండే వాళ్ళు కూడా ఆ రథాన్ని జస్ట్ తాకిచ్చి పెట్టించారు గాయస్. ఇదిగోండి చూడండి, ఇదంతా సొసైటీ సెంటర్ గాయస్. అంత రథం లాగిచ్చారు, చూస్తున్నారు కదా. ఇలా ఈ విధంగా రథం లాగుతూ చూడండి గాయస్, కాలు పెట్టేదానికి ప్లేస్ ఉండదు. అలా కన్నులు విందులుగా మా ఊరి పూరి జగన్నాథ రథయాత్ర. దీని స్టోరీ నేను ముందుగా చెప్పేశాను గాయస్. ఇప్పుడు మా ఊరిలో జరిగే స్టోరీ గాయస్ ఇది. చూసారా, పూరి జగన్నాథ రథయాత్ర ఈ విధంగా చూడండి. ప్రతి ఒక్కరు కూడా రథాన్ని లాగుతూ వెళ్ళడమే. అందరూ కొంచెం కొంచెం సేపు, కొంతమంది లాగుతూ ఉంటే ఇంకొంతమంది అవకాశం కోసం ఎదురు చూశారు. కొంతమంది వదిలేసినప్పుడు ఇంకొంతమంది వెళ్ళి పట్టుకొని రథాన్ని లాగారు గాయస్. చూసారా, ఈ విధంగా కన్నులు పండుగ జరిగే పూరి జగన్నాథ రథయాత్ర. ఇదిగోండి గాయస్, ఇక్కడ వీడియో తీస్తున్నారు ఈ యొక్క బండిలో కెమెరా మొత్తం. ఇక్కడ చూడండి, జనంతో కలకలలాడుతున్న పూరి జగన్నాథ రథయాత్ర. చూసారా గాయస్, అడుగు పెట్టేందుకు ప్లేస్ లేదు గాయస్. ఆ విధంగా పూరి జగన్నాథ రథయాత్ర అనేది జరిగింది గాయస్. ఈ విధంగా మా గూడూరులో ప్రతి ఇయర్ ఫెస్టివల్ జరుగుతుంది గాయస్. ఓకేనా, చూడండి, జూలై ఫస్ట్ వీక్లోనే ఈ ఫెస్టివల్ అనేది జరుగుతుంది గాయస్.
ఇక్కడ చూడండి, అంతకు ముందు ఒక పెద్ద స్వామి వచ్చారు గాయస్. ఆ స్వామి ఈ సంవత్సరం రాలేదు, అందుకని ఆయన విగ్రహం అనేది ఇక్కడ ముందు పెట్టారు గాయస్. అది ఎందుకు పెట్టారో నాకైతే తెలీదు. ఇదిగోండి ఇక్కడ ఒక ఆంటీ ఇందాక చూపించాను కదా జెండా ఊదిన అంటే, ఇదిగోండి పిగిలి ఊతూ ఇదిగోండి జనం అలసట తీర్చుకుంటున్నారు గాయస్. ఇక్కడ లాగి లాగి అలసిపోయి ఉంటారు కదా వాళ్ళు, పిగిలి ఊతుతారు. అప్పుడు ఆఫ్ చేసేయాలి. మళ్ళీ పిగిలి ఊదినప్పుడు ఇదిగోండి గాయస్, ఇక్కడ డ్యాన్స్ ముందు డీజే పెట్టున్నారు. ఆ డీజే వెనక డ్యాన్స్ గాయస్ చూసారా. అంతకు ముందు కూడా డ్రమ్ములు భరతనాట్యం వేసేవాళ్ళు, వాళ్ళందరూ చాలా కల్చరల్ యాక్టివిటీస్ కూడా చేశారు. కానీ మేము అంతసేపు ఉండలేదు గాయస్. ఇదిగోండి చూడండి, ఈ విధంగా చూడండి కన్నుల పండుగ జరుగుతుంది గాయస్. అందరూ కెమెరాతో షూట్ చేసుకునే వాళ్ళు, ఫోన్లో షూట్ చేసుకునే వాళ్ళు, చూసుకొని వచ్చేవాళ్ళు, చుట్టుపక్కల ఉండే వాళ్ళు కూడా ఈ రథయాత్రకు వచ్చి పాల్గొన్నారు గాయస్. ఇదిగోండి చూడండి, ఇక్కడ లేడీస్, జెంట్స్, పిల్లలు అందరూ ఈ రథాన్ని లాగుతూ ఇదిగోండి గాయస్ వస్తున్నారు. ఇదిగోండి మధ్యలో వైట్గా ఉన్నారు, షర్ట్ వేసుకో ఉన్నారు కదా, మధ్యలో ఉండే వాళ్ళందరూ మెయింటెనెన్స్ చేస్తూ వస్తారు గాయస్. చూసారా, కాలు పెట్టేదానికి ప్లేస్ లేకుండా ఎలా ఉందో ఇస్కాన్ వసస్తుల జగన్నాథ రథయాత్ర. ఇదిగోండి గాయస్, అక్కడ బోర్డు రాసి ఇస్కాన్. అక్కడ ఇస్కాన్ వాళ్ళు శ్రీకృష్ణుని స్పెషల్గా పూజిస్తారు గాయస్. ఆ యొక్క రూమ్ అది అక్కడే ఉంది మా గూడూరులో. ఇదిగోండి గాయస్, ఈమె మా మమ్మీ, రెడ్ శారీ కట్టుకోవాలి. అదిగోండి ఈమె స్పెట్స్ పెట్టుకున్నావి చూసారా గాయస్. ఇదిగోండి సుభద్రాదేవి, శ్రీకృష్ణుడు, బలరాముడు ఈ విధంగా రథం లాక్కుంటూ ప్లేస్లో ఎక్కడ అవకాశం వస్తుందో రథం లాగుదామా అని లాగుతూ జనాభా కలకలలాడుతూ ఉన్నారు గాయస్. ఇదిగోండి కాసేపు ఆపేశారు, వాళ్ళకి అలసట ఉంటుంది కదా, అందుకని చెప్పి కాసేపు లాగుతూ కాసేపు అలసటగా ఇచ్చారు గాయస్. ఇదిగోండి లోపల మెయింటెనెన్స్ చేసేవాళ్ళు. ఇదిగోండి గాయస్, ఇక్కడ భజన చేశారు. మళ్ళీ ఇక్కడ మధ్యలో భజన చేస్తున్నారు, పాట పాడుతూ భజన చేస్తున్నారు గాయస్. పూర్తిగా లాక్కుండా కాసేపు అలసట తీర్చుకుంటూ కాసేపు లాగుతూ మధ్యలో పాట పాడుతూ మళ్ళీ భజన చేస్తూ మళ్ళీ లాగుతూ అలా ఉన్నారు గాయస్. ఇదిగోండి చూడండి, కన్నులు విందుగా జనాలతో ఈ యొక్క జగన్నాథ రథయాత్ర మా గూడూరు పట్టణంలో ఫేమస్ గాయస్. ఇదిగోండి ఈ విధంగా ఉంది, అందరూ కెమెరాలతో షూట్ చేసుకుంటున్నారు గాయస్ ఈ యొక్క జగన్నాథ రథయాత్ర. అదిగోండి గాయస్, అక్కడ పూలు చల్లుతూ వస్తున్నారు. మేము కూడా కొన్ని పూలు తీసుకొని అందరి పైన చల్లుతున్నాం గాయస్, భక్తుల పైన చల్లుకున్నాం గాయస్ మేము అందరం. అదిగోండి గాయస్, వాళ్ళు కూడా ఆ పక్క పూలు చల్లారు. ఆ పక్కకు వెనక్కి వెళ్తే పూలు ఇచ్చారు గాయస్ మాకు కొన్ని. వెనక ఆమె వాళ్ళు ఉంటారు లేడీస్ పిల్లలు, వాళ్ళని అడిగితే వాళ్ళు ఇచ్చారు పూలు. అక్కడున్న ఆంటీ వాళ్ళని అడిగి కవర్ తీసుకొని ఆ పూలు నేను కూడా కవర్లో వేసుకొని అక్కడ ఇక్కడ వాళ్ళ భక్తులు ఉంటారు కదా గాయస్, ఆ భక్తుల మీద వేస్తూ సరదాగా అలా కన్నులు విందులుగా అలా ఆటపాటలతో మా జగన్నాథ రథయాత్ర అనేది జరిగింది గాయస్. ముందు కోలాటం కూడా ఉనింది, అది చాలా దూరంగా ఉనింది, అది తీసేదానికి అవకాశం లేదు గాయస్. ఎదిగోండి గాయస్, అక్కడ మా తమ్ముడు అదిగోండి చెయ్యి పైకి ఎత్తాడు కదా, అదిగో చెయ్యి బ్లూ టీ షర్ట్ వేసుకొని చెయ్యి పైకి పెట్టుకొని స్పెట్స్ పెట్టుకున్నాడు కదా. అదిగోండి గాయస్, అదిగోండి మా తమ్ముడు చూశాడు కదా, అదిగోండి నా పక్క చూస్తూ చిన్న బాబుయే గాయస్ మా తమ్ముడు. అదిగోండి వెనక మాట్లాడుతూ ఉన్నాడు. నేను మా తమ్ముడిని కూడా షూట్ చేశాను గాయస్. ఇది ఊరేగించేసిన తర్వాత మా దగ్గర డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్ ఉంది, ఆ సైడ్కి వచ్చినప్పుడు అవన్నీ తీసేస్తూ ఉన్నారు గాయస్. సుభద్ర విగ్రహాలు, శ్రీకృష్ణ విగ్రహాలు అవన్నీ తీస్తూ ఉన్నప్పుడు మా తమ్ముడు వాళ్ళు అక్కడ ఉండి అవి అదిగోండి గాయస్, ఇదిగోండి మా తమ్ముడు అక్కడ ఇదిగోండి నవ్వుతున్నాడు, పక్కన స్పెట్స్ పెట్టుకోండి బాగా కనిపిస్తున్నాడు కదా, అతనే మా తమ్ముడు. ఇదిగోండి ఊరేగింపు చేసినప్పుడు ఆ విగ్రహాలు కూడా తీస్తున్నారు గాయస్. ఇదిగోండి ఇదిగోండి రండి రండి చూద్దురు రండి మీరు చూద్దురు అని చెప్పి మమ్మల్ని పిలుస్తున్నారు గాయస్. ఊరేగింపు అయిపోయిన తర్వాత ఒకవైపు నుంచి ఊరేగిస్తే ఇంకో వైపు అంటే కుడివైపు నుంచి స్టార్ట్ చేస్తే ఎడమ వైపుకి వచ్చి ఆగిపోయింది గాయస్ ఊరేగింపు. ఇక్కడ సుభద్ర విగ్రహాలు, శ్రీకృష్ణ బలరాముల యొక్క ఆ విగ్రహాలు మొత్తం ఇక్కడ తీస్తున్నారు గాయస్. అదిగోండి అవన్నీ చూద్దురు రండి చూద్దురు రండి అని చెప్పి మా తమ్ముడు పిలిచారు గాయస్. అక్కడికి వెళ్ళిన దగ్గరగా ఉండే తలకే బాగా తీయలేకపోయాను. ఇదిగోండి గాయస్, ఈ విధంగా మేము ఫుడ్ తినాలని చెప్పి వెళ్దాం అనుకుంటే మా తమ్ముడు ఫస్ట్ రండి చూద్దురు తర్వాత తిందురు అని చెప్పి పిలిచారు గాయస్. ఇదిగోండి ఇదిగోండి పైన అక్కడ స్పెట్స్ పెట్టి ఇదిగోండి గాయస్, ఇదిగోండి ఈ విధంగా తీశారు. మేము కింద ఉన్నాము ఫస్ట్ తీసేటప్పుడు మేము కింద ఉన్నాము, అప్పుడు మాకు కనిపించలేదు. అందుకని మా తమ్ముడు పైకి ఎక్కించాడు, ఇదిగోండి పైకి ఎక్కండి అని. అప్పుడు పైకి ఎక్కిన తర్వాత బాగా కనిపించింది గాయస్. ఇదిగోండి పూజారులు అందరూ ఆ విగ్రహ ప్రతిష్టల్ని తీసేస్తున్నారు గాయస్. అక్కడి నుంచి వేరే ప్లేస్లో పెడతారనుకుంటా, ఏమో నాకు తెలీదు. చూడండి డెకరేషన్ ఇవన్నీ కూడా ఈ విధంగా దగ్గరగా తీస్తే ఈ విధంగా ఉన్నాయి గాయస్. అక్కడ స్వామి వారిని అడిగితే ఆ పూల దండలు అవన్నీ చూడండి అందరికీ ఇస్తున్నారు. అవి ఏం చేసుకోవాలి, అవి ఇస్తే ఇంటికి కట్టుకుంటే మంచిదని చెప్పి ఇస్తున్నారు గాయస్. మేము కూడా ఒక పూలదండ తెచ్చుకున్నాము, అలాగే కొన్ని పూలు కూడా తెచ్చుకున్నాం గాయస్. అదిగోండి పక్కన అడిగిన భక్తులందరికీ ఆ యొక్క పూల దండలు అవన్నీ ఇచ్చేస్తున్నారు గాయస్. అవి ఇంటికి తెచ్చుకుంటే మంచిదని చెప్పి. చూసారా గాయస్, ఈ విధంగా పూరి జగన్ అదిగోండి గాయస్, ఆ స్వామి వచ్చి పూరి జగన్నాథ్ అదిగోండి మా తమ్ముడు కూడా చేపట్టి తీసుకుంటున్నాడు, మా అమ్మ తీసుకుంది చేతిలో. అదిగోండి గాయస్, స్వామి ఇవ్వండి స్వామి ఇవ్వండి అని చెప్పి అందరు భక్తులు స్వామి వారిని అడుగుతున్నారు గాయస్. అక్కడ దేవుడికి వేసిన పూలు అవి తీసుకుంటే చాలా మంచిదంట గాయస్, అందుకని చెప్పి అందరూ తీసుకుంటున్నారు గాయస్. అదిగోండి తులసిమాల అవన్నీ. ఇదిగోండి ఇక్కడ స్వామి వార్లందరూ ఇదిగోండి గాయస్, ఈ విధంగా అక్కడ ఉండే విగ్రహాలన్నిటిని ఎలా తీస్తున్నారు గాయస్. చూసారు కదా, ఈ విధంగా కన్నులు విందులుగా జరిగిన పూరి జగన్నాథ రథయాత్ర. ఇదిగోండి గాయస్, ఇక్కడ అన్ని తీసేశారు. ఇక్కడ పూలుల్ని తీసుకుంటున్నారు అందరూ. అక్కడున్న పూలులన్నీ తీసుకొని అక్కడున్న పూలుని ఇవ్వమని చెప్పి స్వామి వారిని అడుగుతూ అలా మంచిది, ఇంటికి మంచిది తీసుకుంటే మంచిదని భక్తుల విశ్వాసం, భక్తుల నమ్మకం గాయస్. చూడండి గాయస్, అక్కడ ప్రోగ్రాం అయిపోయింది కదా. ఇక్కడ రే మేము భోజనానికి వెళ్తున్నాం. మా తమ్ముడిని మేము వెళ్ళి భోజనం చేస్తాము అంటే ఫస్ట్ పూలు తీసుకోండి అన్నాడు. ఆ తర్వాత భోజనం క్యూలో నిలబడ్డాం గాయస్. చూడండి, ఇట్లాగా 7-8 సెట్లు ఉంటాయి. I mean 7-8 benches ఉంటాయి గాయస్. 8-7 దగ్గర పెడతారు. ఇక్కడ మేము ఫస్ట్ క్యూలోనే నిలబడ్డాం గాయస్. ఇదిగోండి, ఈ విధంగా అన్నదానం జరుగుతుంది గాయస్ భక్తులకు. చూడండి, ఇది డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్ దగ్గర పూరీ జగన్నాథ రథయాత్ర అన్నదాన మహోత్సవం గాయస్. ఇదిగోండి, అందరు క్యూలో నిలబడి అన్నదానం కోసం క్యూలో నిలబడి ఉన్నారు గాయస్. ఇదిగోండి, వరుసగా ఒకరి దగ్గర ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి అన్నదానం పెట్టించుకున్నారు. ఇదిగోండి, కర్డ్ రైసు, వైట్ రైసు, సాంబారు, అలాగే తిరగమాతన్నము, అలాగే కొంచెం చట్నీ, సాంబార్ రైసు, మైసూర్పాక్ అయిపోయింది గాయస్. మేము పోయేటప్పటికి మైసూర్పాక్ స్వీట్ పెట్టున్నారు కొంతమందికి. మేము వెళ్ళేటప్పటికి ఆ మైసూర్పాక్ అయిపోయింది. మాకు ఒకటే మైసూర్పాక్ దొరకలేదు, అందరికి దొరికింది. ఇదిగోండి గాయస్, ఈ విధంగా అన్నప్రసాదం చూసారా గాయస్, పూరి జగన్నాథ రథయాత్రలో అన్నప్రసాదం. ఓకేనా గాయస్? ఈ విధంగా మా ఊరిలో గూడూరులోని పూరి జగన్నాథ రథయాత్ర కోసం కన్నుల విందులుగా జరిగింది గాయస్. ఓకేనా? నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ లక్కీ వ్లాగ్స్ని వాచ్ చేయండి guys. Thank you for supporting guys. This is my first video guys. మరిన్ని పండుగలు, సంబరాల గురించి మన వీడియోలో చూసుకుందాం.